చూసుకుంటే, హన్మకొండ డిస్ట్రిక్ట్లో చూసుకుంటే, కంపేర్ టు 24తో పోల్చుకుంటే 25లో 25 ఫెటాలిటీస్ ఇంక్రీజ్ పెరిగింది. 11, 10, 15 అంటే ఎక్కువగా ఎంటైర్ కమిషనరేట్లో.
కూడా చూశారు. బట్ మీన్ వైల్ ఈ షార్ట్ టర్మ్, ఈ అర్జెంట్గా ఏదైతే in view of Medaram festival ఏదైతే ఇప్పుడు అర్జెంట్ మెజర్స్ మార్నింగ్ సిపి గారిని కూడా, ఏసీపీ గారిని కూడా కలవడం జరిగింది. కొన్ని అర్జెంట్ మెజర్స్ చెప్పారు. అది కూడా మనం ఈ 3-4 డేస్లో మాక్సిమం పాసిబుల్ ఏం చేయగలుగుతామో that will.
అది ఏంటంటే ఈ 2024 versus 2025 ఉంది చూసారా మీరు, ఫెటాలిటీస్ ఇంక్రీజ్ అయింది అంటున్నారు.
Yes madam.
అది ఏరియా స్పెసిఫిక్ మీరు ఏమైనా చెప్పగలరా అని.
ఎక్కడ ఏరియా?
ఏ ఏరియాలో అంటే అక్కడికన్నా ఇక్కడ ఎక్కువ అయ్యాయి యాక్సిడెంట్స్ ఆ సంవత్సరం కన్నా ఈ సంవత్సరం.
నెక్స్ట్ మీటింగ్ అట్లా తీసుకొస్తాం మేడం. ఉంటుంది, మాది ఇన్ఫర్మేషన్ ఉంటుంది.
ట్రిమ్మింగ్ చేయడం అంతా మనం
ఇక్కడ చేసింది వాళ్ళే మేడం. మన కాలేజీ మార్గం చేసింది హార్టికల్చర్ వాళ్ళే.
మీకు ఏదన్నా టెండర్ ఉందా, లేకపోతే ఎట్లా మీరు డిమాండ్ బేసిస్ లో చేస్తారా?
లేదు మేడం, మనకు డిఆర్ఎఫ్ టీమ్ ఉంది కదా మేడం, వాళ్ళ కోఆర్డినేషన్ తోటి చేసి చేస్తారు వీళ్ళు, అంతే.
అది చేసేసి who is the executing agency for that road అనేది ఐడెంటిఫై చేసి what are the measures taken, మళ్ళీ దానిపైన ఇంపాక్ట్ ఏంటి అని సింగిల్ స్ప్రెడ్ షీట్ అట్లా ఏదైనా మనం మెయింటైన్ చేసుకుందాము. దాన్నే we can keep updating. మనం చూస్తూ ఉండాలి.
సరే madam.
Every accident and every location we should keep tracking and interventions చేయాలి, because most of the districts are doing and దానివల్ల వాళ్ళకి యాక్చువల్లీ మంచి రిజల్ట్స్ వస్తున్నాయని అంటున్నారు ఈ ట్రాకింగ్ చేయడం.
తప్పనిసరి.
Then I think we should also not leave it.
Division compulsory, it shall be 5.5 meters on either side, madam. Compulsory ఉండాలి. ఆడ ఉన్నది 10 మీటర్సే ఉంది ఆడ రోడ్డు.
అంటే దానికి అక్కడ అంత స్పేస్ ఉండాలి కదా.
లాస్ట్ వీక్ మన మీటింగ్ తర్వాతనే.
బాగా ప్రాబ్లమేటిక్ ఉన్నాయి. కొంచెం వాటి కెపాసిటీ పెంచుకొని లైటింగ్ ఇంప్రూవ్ చేసుకుంటే.
వచ్చినప్పుడు ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ ఇవన్నీ ఉంటాయి. ఒక 13 పారామీటర్స్ ఉంటాయి మేడం. అవన్నీ అట్లే కంటిన్యూ చేస్తూ ఉన్నారా లేదా అనేది కూడా చెక్ ఈ రెగ్యులర్గా చెక్ చేస్తూ ఉన్నాం madam. So
The area where the accident proneness is very much is from this petrol pump or KU junction to Ellapur, Elkathurthi. And the RSI items, I said the PD garu on NHA road, all the stretch from Elkathurthi to this petrol pump area.